ప్రధాన రాజకీయ పార్టీలు ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ముఖం చాటేస్తున్న రోజులలో జై భారత్ నేషనల్ పార్టీ తరపున రాజమండ్రి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్న కృష్ణ చైతన్య వినూత్న రీతిలో తమ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను స్టాంపు పేపర్లో రాసి ఇచ్చి ఎన్నికల హామీలు నెరవేర్చకపోతే కోర్టుకు వెళ్లవచ్చు అంటూ సంచలన నిర్ణయం ప్రకటించారు. రాజమండ్రి లేడీస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జై భారత్ నేషనల్ పార్టీ రెండు మేనిఫెస్టోలు విడుదల చేస్తున్నట్లు తెలిపారు. ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసే మేనిఫెస్టో అయితే రెండోది స్థానికంగా రాజమండ్రికి చేయబోయే అభివృద్ధిపై విడుదల చేసిన మేనిఫెస్టో అని తెలిపారు. ఈ మేనిఫెస్టోలను కేవలం మాటల ద్వారానే కాకుండా స్టాంప్ పేపర్పై ముద్రించి ప్రజలకు భరోసా కల్పించేందుకు వారికి ఇస్తున్నామని అన్నారు. ఈ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ప్రజలు కోర్టుకు వెళ్లవచ్చని పేర్కొన్నారు.
నేను మీ కృష్ణ చైతన్య, రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈరోజు జై భారత్ నేషనల్ పార్టీ యొక్క రాష్ట్ర మేనిఫెస్టో విధి విధానాలు మరియు రాజమహేంద్రవరంకి ప్రత్యేకించి సిటీ నియోజకవర్గానికి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కరించే దిశగా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గానికి సంబంధించిన మరో ప్రత్యేకమైన మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర మేనిఫెస్టోలో ప్రత్యేకంగా మేము తీసుకున్న హామీలు ఏంటి, ప్రజలకు మేము ఇస్తున్నది ఏంటంటే ప్రత్యేక హోదా సాధిస్తాము, పూర్తి స్థాయి విభజన హామీలు సాధిస్తాము, అదేవిధంగా డ్రగ్స్, అవినీతి, అప్పులు లేని రాష్ట్రాన్ని తీసుకొచ్చి ప్రజలకి పర్యావరణానికి ఇబ్బంది కలగని ఇండస్ట్రీస్ ని ఇక్కడ సెటప్ చేసి యువత ఎవరైతే ఉన్నారో పక్క రాష్ట్రాలకు ఉద్యోగాల కోసం వెళ్లకుండా వారు ఈ ప్రాంతంలో ఉద్యోగాలు చేసుకునేలాగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక భారీ పరిశ్రమ ఏర్పాటు చేయాలనేది జై భారత్ పార్టీ యొక్క ముఖ్య లక్ష్యము. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని ప్రధానమైన సమస్యలు డ్రగ్స్. ఈ డ్రగ్ కి సంబంధించి కూడా చాలా మంది కుటుంబాలకి ఇప్పటికే జయప్రకాష్ జేడి లక్ష్మీనారాయణ గారు వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఒకప్పుడు కాకి వేసి లాఠీ పట్టి ఏవైతే అసాంఘిక కార్యక్రమాల్ని ఆయన ఎదుర్కొన్నారో ఈరోజు ఖద్దరు వేసి కూడా లాఠీ పట్టి అసాంఘిక కార్యక్రమాల్ని ఎదుర్కొని డ్రగ్స్ సమస్య ఏదైతే ఉందో అది పూర్తిగా నిర్మూలించే దిశగా కూడా జై భారత్ నేషనల్ పార్టీ ఆ, విధి విధానాల్లో ఒకటి. ప్రతి మండలానికి library, spoken English, computer skills development చేసుకునేలాగా కంప్యూటర్ కోచింగ్ సెంటర్స్, తర్వాత యాప్టిట్యూడ్ టెస్ట్లు, పోటీ పరీక్షకు అవసరమైన కేంద్రాలు, ఇవన్నీ కూడా జై భారత్ యొక్క మేనిఫెస్టోలో ఉన్నాయి. జై భారత్ నేషనల్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను కూడా రద్దు చేస్తామని మా జేడి లక్ష్మీనారాయణ గారు ఇప్పటికే చెప్పడం జరిగింది. అదే మేనిఫెస్టోలో కూడా ఈరోజు స్టాంప్ పేపర్ మీద నోటరీ చేపించి ప్రజలకు మీడియా ముఖంగా కూడా అందజేయడం జరిగింది. ప్రత్యేకించి రాజమండ్రికి వచ్చి జంతు బెడద, ట్రాఫిక్ సమస్య, తర్వాత అసాంఘిక కార్యక్రమాలు, కలుషితమైన జలాలు, వీటినన్నింటిని కూడా సమస్యల్ని పూర్తి స్థాయిలో ఆ, పరిష్కరిస్తామని జై భారత్ నేషనల్ పార్టీ తరపు నుంచి కూడా రాజమహేంద్రవరం సిటీకి సంబంధించిన నియోజకవర్గానికి సంబంధించిన మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది.